Start.
Hi, hello, welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్లో నేడు తొలి విడత పంచాయతీ పోరు మొదలవబోతుంది. మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు సర్పంచ్, ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డు సభ్యుల పదవులకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ ఉంటుంది. అనంతరం ఓట్ల లెక్కింపు ఫలితాల వెల్లడవుతుంది. ఈ రాష్ట్రంలో తొలి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు సర్పంచ్, ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డు సభ్యుల స్థానాలకు గురువారం ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాల్లో యాభై ఆరు వేల పంతొమ్మిది సారీ యాభై ఆరు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పోలింగ్ ముగిసిన అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభించి ఫలితాలను ప్రకటిస్తారు. అనంతరం వార్డు సభ్యులతో సమావేశాలు నిర్వహించి ఉప సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు. పార్టీ రహిత ఎన్నికలైనప్పటికీ రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తమ మద్దతుదారులను అభ్యర్థులుగా బరిలోకి నిలిపాయి. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు ప్రచారంలో పాల్గొన్నారు. ఇక ఉత్తుత్తి మాటలతో కాదు, వెయ్యి కోట్ల రూపాయల జీవోతో వచ్చామంటూ ఉస్మానియా విశ్వవిద్యాలయ అభివృద్ధికి కంకణం కట్టుకున్నామంటూ గుండెల నిండా అభిమానంతో ఇక్కడికి వచ్చి ఓయూ చరిత్ర నుంచే రాష్ట్ర భవిష్యత్తు ప్రణాళికలపై నిర్ణయాలుంటాయి. విద్య లేకపోవడం వల్లే వెనుకబాటుతనం అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. విద్య లేకపోవడం వల్లే రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో వెనుకబాటుతనం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్న వారికి భూములు, ఆస్తులున్నా చదువులేని కారణంగా వెనుకబడి ఉన్నారని ఇటీవల సర్వేలో గుర్తించామని, అందుకే గ్రామీణ, పట్టణ ప్రాంతాలని తేడా లేకుండా నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉస్మానియా విశ్వవిద్యాలయం చరిత్ర నుంచే రాష్ట్ర భవిష్యత్ ప్రణాళికలపై నిర్ణయాలు తీసుకుంటామన్నారు. ఉస్మానియా వర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో బుధవారం నిర్వహించిన ఓయూ అభివృద్ధి నిధుల మంజూరు సభలో ఆయన మాట్లాడారు. ఉస్మానియా వర్సిటీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామంటూ రేవంత్ రెడ్డి ఉత్తుత్తి మాటలు చెప్పడం నిరూపించేందుకే వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ జారీ చేసిన జీవోను తీసుకొచ్చామని ఆయన ఓయూలో వెయ్యి కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనుల జీవోను ఆవిష్కరిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఈ చిత్రంలో మంత్రి Adluri Laxman, O U V C proprietor Kumar, ప్రొఫెసర్ కాసిం, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, మాజీ ఎంపీ విహెచ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక హైదరాబాద్ నుంచి వంద యూనికార్న్లు రావాలంటూ అంకుర సంస్థల కోసం వెయ్యి కోట్ల రూపాయల నిధి, గూగుల్ ఫర్ స్టార్టప్స్ హబ్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇక పది ఇంటర్ కు ఒకే ఒకటే బోర్డు, తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డుగా ఏర్పాటు. తెలంగాణ రైజింగ్ దార్శనిక పత్రంలో కీలక ప్రతిపాదనలు వెలువరించారు. ఇక రాష్ట్రంలో పాఠశాల విద్యా విధానంలో విప్లవాత్మక మార్పులు రానున్నాయి. ఇంతవరకు పదో తరగతికి ఎస్ఎస్సి, ఇంటర్ కు ఇంటర్మీడియట్ బోర్డులు పనిచేస్తుండగా వాటిని మిళితం చేసి Telangana school education board T G S E B పేరిట ఒకటే ఏర్పాటు చేయనున్నట్లు తెలంగాణ రైజింగ్ దార్శనికత పత్రం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ లో రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వం సైతం గత కొన్నేళ్లుగా రెండు బోర్డులు ఎందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది. దేశవ్యాప్తంగా కేవలం ఆరు రాష్ట్రాల్లోనే వేర్వేరు బోర్డులున్నాయని ఇటీవల కేంద్ర విద్యాశాఖ కార్యదర్శి సంజయ్ కుమార్ వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం ఇప్పుడు ఒకే బోర్డును ప్రతిపాదించింది. ఈ మేరకు విద్యా ప్రమాణాలు, నాణ్యత గుర్తింపునకు సంబంధించి అన్ని రకాల పాఠశాలల కోసం తెలంగాణ స్కూల్ స్టాండర్డ్స్ అథారిటీ టీజీఎస్ఎస్ఏని ఏర్పాటు చేస్తారు. పరీక్షల విధానం, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను పరీక్షించే విధానాలలో మార్పులు చేస్తారు. ఇక టీచర్లను ఏ పాఠశాలలో అవసరమైతే అక్కడ వినియోగించుకుంటారు. ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి ఆధారంగా వారిని ఎక్కడ అవసరమైతే అక్కడ నియమిస్తారు. ఏటా జిల్లా, మండల స్థాయిలో టీచర్ల మిగులు లోటుపై సమీక్ష నిర్వహిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ ఆధారంగా ఆటోమేటిక్ గా బదిలీ చేస్తారు. ఇక ఉపాధ్యాయ నియామకాలను అవసరం మేరకు చేపడతారు. ఆర్ట్, ఫిజికల్ ఎడ్యుకేషన్, కౌన్సిలర్స్, ఇతర విద్యా విద్యేతర ఉపాధ్యాయులను నియమిస్తారు. ఒక టీచర్ కు పీజీ, పిహెచ్డి విద్యార్హత ఉంటే వారిని ఇంటర్, డిగ్రీ కళాశాలల్లో కూడా వినియోగించుకుంటారు. ఇక ఒకే ప్రదేశంలో బడులు విలీనం కానున్నాయి. ఒకే పాఠశాల ప్రాంగణం లేదా ఒకే ప్రదేశంలో వేరు వేరు బడులు ఉంటే వాటిని ఒకటిగా చేసి ఒకే హెచ్ఎం ఆధ్వర్యంలో పనిచేసేలా చూస్తారు. అంటే ప్రాథమిక, యూపీఎస్, ఉన్నత పాఠశాలలు మూడు ఉంటే వాటిని ఒకటిగా మార్చి, అంటే ప్రీ ప్రైమరీ నుంచి పదవ తరగతి వరకు ఉండే హై స్కూల్ గా మారుస్తారు. విలీనానికి ముందు విద్యార్థులకు తగిన ప్రత్యామ్నాయం చూపుతారు. దశల వారీగా అన్ని బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రవేశపెడతారు. ఇక బహుళ ఉపాధ్యాయులతో కూడినటువంటి పాఠశాలలు ఉండేలా చర్యలు చేపడతారు. అంటే ఏకోపాధ్యాయ పాఠశాలలు అంటే సబ్జెక్ట్ ఒక టీచర్ చొప్పున, అంటే ఇప్పుడు ఏమైనా ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు బోర్డు స్కూల్ అని, అలాగే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు హై స్కూల్ అని అని ఇది వరకు పిలిచే వాళ్ళు ఇప్పుడు కూడా ప్రస్తుతం అది ఉంది. అయితే ఈ ఈసారి ఏం చేస్తారంటే ఫస్ట్ క్లాస్ నుంచి, అంటే ఇప్పుడు కొంచెం ఎల్కేజీ నుంచి ఏర్పాటు చేస్తున్న గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఒకటే స్కూల్ ని ఒకటే స్కూల్ గా చేస్తారు. ఇందులో డివైడ్ డివైడింగ్ ఉండదు. ఒకటే స్కూల్లో నెంబర్ ఆఫ్ టీచర్స్ ఆధ్వర్యంలో క్లాసెస్ అన్నవి జరుగుతూ ఉంటాయి ఉంటాయి అన్నమాట. అయితే ఇది వరకు ఏంటంటే ఒక్కటే ఉపాధ్యాయుడు ఒక తరగతికి అలా అలా ఉండేవారు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే స్కూల్ క్లాసెస్ అన్ని కూడా అంటే ఎల్కేజీ నుంచి ప్రైమరీ, ప్రీ ప్రైమరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఒకటే స్కూల్లో ఒకే స్కూల్లో క్లాసెస్ ని పెడుతున్నారు కాబట్టి, అంటే ఇంకా ఎక్స్ట్రా క్లాసెస్ ని పెడుతున్నారు కాబట్టి ఈ టీచర్స్ నియామకాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈసారి ఎక్కువ టీచర్స్ అంటే ఒక ఒక టీచర్ తోనే స్కూల్ క్లాస్ నడవకుండా సబ్జెక్ట్ కో టీచర్ చొప్పున గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ప్రవేశపెట్టి ఇది వరకు ఉండేటటువంటి ఏదైతే ఏకోపాధ్యాయ అనేటటువంటి సూత్రం ఏదైతే ఉందో అది కాకుండా బహుళ టీచర్స్ అంటే ఎక్కువ మంది టీచర్స్ తో ఈ స్కూల్స్ అన్ని కూడా నడుస్తాయని ఇక్కడ ఆ చెప్పారు. అయితే పాఠశాల విద్య నుంచే వృత్తి విద్యను అనుసంధానం, కోడింగ్, కంప్యూటేషన్ లో కూడా థింకింగ్, వయసుకు తగిన ఏ అక్షరాస్యతను సిలబస్ లో కూడా చేరుస్తారు. అయితే ఇది ఏ క్లాస్ నుంచి చేరుస్తారు అన్నది మనకి ఇంకా చెప్పలేదు. కాబట్టి ప్రస్తుతం ఏదైతే ఒకేషనల్ కోర్స్ అనేవారు, ఇప్పుడు మనం ఇంటర్ లో మనం చూసుకున్నట్లయితే హెచ్ఈసి, ఎంపీసీ, బైపీసీ, సిఈసి, అలాగే ఈ సిఈసి అనేటువంటిది వృత్తి విద్య కోర్స్ అని చెప్పి మనకు ఆల్రెడీ తెలుసు. దాన్ని ఒకేషనల్ కోర్స్ అని కూడా మనం అనుకు అని పిలుస్తూ ఉంటాము ఇంటర్ ఇంటర్ వరకు. కాకపోతే ఈ ఒకేషనల్ కోర్స్ ని స్కూల్ స్థాయి నుంచి కూడా ప్రవేశపెట్టే విధంగా సిస్టమ్ చూస్తుంది, గవర్నమెంట్ సిస్టమ్ ప్రతిపాదిస్తుంది. అలాగే దీంట్లో కూడా కోడింగ్ ఉంది, కంప్యూటేషన్ కంప్యూటేషనల్ థింకింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే ఏజ్ కు తగ్గిన ఏ అక్షరాస్యతను కూడా సిలబస్ లో చేరుస్తారు. ఏ ఏజ్ అంటే సిక్స్ టు టెన్త్, లేకపోతే seven to tenth, eight to tenth అనేటువంటిది ఒక ఏజ్ ని అంటే ఒక ఆ పిల్లవాడి బ్రెయిన్ ఎంతవరకు అది ఆ అది తీసుకుంటుందో దాన్ని బట్టి ఆ ఏ ఏ అక్షరాస్యత అన్నది కూడా ఈ సిలబస్ లో ఏజ్ ని బట్టి కూడా ఆ చేరుస్తారు అంటే సిలబస్ ని. అలాగే ప్రపంచ వ్యాప్తంగా ఉన్న రాష్ట్ర వాసులతో నెట్వర్క్ ఏర్పాటు చేసి పాఠశాలల బలోపేతానికి విరాళాలు పొందుతారు. ప్రభుత్వ డైట్ కళాశాలలను అకాడమిక్ హబ్లుగా మారుస్తారు. ప్రీ ప్రైమరీ తరగతులను ప్రవేశపెడుతున్నందున వాటిలో కొత్త అభ్యర్థులకు, ఉద్యోగంలో ఉన్న టీచర్లకు కోర్సులను కూడా ప్రవేశపెడతారు. ఇక పాఠశాలను అన్ని వసతులతో ప్రజోప ప్రజోపయోగ స్థలాలుగా మారుస్తారు. అందుకు అవసరమైన బడ్జెట్ ను విడుదల చేయడంతో పాటు సకాలంలో వినియోగించేలా స్కూల్ కాంప్లెక్స్ ను బాధ్యత బాధ్యత అప్పగిస్తారు. ఇంతవరకు ఇది బాగానే ఉంది. కాకపోతే ఇది అమల్లోకి వస్తే ఇది ఎంతవరకు పిల్లలకు ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు వాళ్ళ నాలెడ్జ్ ని అంటే ఇప్పుడు ఇంకా ఒకేషనల్ కోర్సు స్కూల్ విద్య స్కూల్ విద్య నుంచి ప్రవేశపెడతామంటున్నారు. ఏ ఇది కూడా ఏ అక్షరాస్యతను కూడా ఏజ్ కి ఏజ్ కి తగ్గట్టు ప్రవేశపెడతానంటున్నారు. ఇంకా కంప్యూటేషనల్ థింకింగ్ అంటే కంప్యూటర్ కంప్యూటేషనల్ థింకింగ్ అనేటువంటిది ఒక సిబిఎస్ఈ సిలబస్ లో లేదా ప్రైవేట్ స్కూళ్ళలో ఉండే సబ్జెక్ట్ ఇది. ఇప్పుడు మనకి ఏంటంటే అక్కడక్కడ మాత్రమే గవర్నమెంట్ క్లాసెస్ లో కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు ఇది కూడా ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఇంత సిలబస్ ని వాళ్ళ పిల్లలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేటువంటిది కూడా ఒకటి ఆ చూసుకోవాలి. ఎందుకంటే మారుతున్నటువంటి ఈ కాలంలో ఆ పిల్లల బ్రెయిన్ ఎంతవరకు అది అడాప్ట్ చేసుకుంటుంది ఆ సబ్జెక్ట్. అంటే రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో తెలుగు, ఇంగ్లీష్, సైన్స్, సోషల్, ఈ సబ్జెక్ట్స్, ఈ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి టైం టు టైం కంప్లీట్ చేయాలి. అట్ ఏ టైం ఇవి కూడా వాళ్ళు వాళ్ళు అవపోసన పట్టాలి. అట్ ఏ టైం ఏంటంటే వాళ్ళకి గేమ్స్ కి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఒకటే చదువు మీద వెళ్ళిపోతూ ఉంటే, ఈ సబ్జెక్టుల మీద వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు మానసికంగా ఏంటంటే ఒక స్ట్రగుల్ కి గురవుతారు. కాబట్టి ఇది ఏ విధంగా మరి రిసీవ్ చేసుకుంటారు అన్నది కూడా ఇంకా ప్రవేశపెట్టలేదు. కాబట్టి ప్రవేశపెడితే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అన్నది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వస్తే మంచిదే, వాళ్ళు రిసీవ్ చేసుకోవడం ఇంకా మంచిది. బట్ ఎడ్యుకేషన్ అనేది ఇంకా ఎక్కువ సిలబసెస్ ఎక్కువ ఉంది కాబట్టి కంప్యూటరేషనల్ థింకింగ్ అనేటువంటిది ఏంటంటే స్టార్ట్అప్ నుంచి ఉంటే ఒకలా ఉంటుంది, ఆ మధ్యలో ప్రవేశపెడితే వాళ్ళు ఏంటంటే ఒక ఆ టెన్షన్ కి గురవ్వడం, ఆ సబ్జెక్టు ఒకేసారి చెప్పడంతో అర్థం కాకపోవడంతో ఉంటుంది. కాబట్టి ఆ సబ్జెక్ట్ ని ఏ విధంగా తీసుకెళ్తే వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా టీచర్స్ ఏంటంటే చూసుకొని చెప్తే గనక అది బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ న్యూస్ కి వెళ్దాం. ఇలా భారత్ లో అమెజాన్ పెట్టుబడులు మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్ల రూపాయలు, దిగ్గజ ఈ కామర్స్ సంస్థ నిర్ణయం, పది లక్షల ఉద్యోగాల సృష్టికి అవకాశం. ఇక్కడ అమెరికా ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ రెండు వేల ముప్పై కల్లా మన దేశంలో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు అంటే దాదాపు మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనున్నట్లు వెల్లడించింది. బుధవారం జరిగిన అమెజాన్ సంభవ్ సమిట్ లో ఈ విషయాన్ని తెలిపింది. ఇక అమెరికా IT దిగ్గజాలైన మైక్రోసాఫ్ట్, గూగుల్ ప్రకటించిన మొత్తానికి సమానంగా అమెజాన్ ఒక్కటే ఇంత భారీ పెట్టుబడులు ప్రకటించడం విశేషం. క్విక్ కామర్స్ తో పాటు క్లౌడ్ కంప్యూటరింగ్, కృత్రిమ మేధ, ఏఐల వ్యాపారాన్ని విస్తరించడం కోసం వీటిని వినియోగించనుంది. ఇక పోటీని తట్టుకోవడం కోసమే కృత్రిమ మేధ, లాజిస్టిక్స్, మౌలిక వసతులపై రెండు వేల ముప్పైలోగా ఈ పెట్టుబడులు అమెజాన్ పెట్టనుంది. తద్వారా భారత్ లో పది లక్షల ఉద్యోగాల సృష్టి జరుగుతుందని పేర్కొంది. వాల్మార్ట్ కు చెందిన ఫ్లిప్కార్ట్ తో పాటు దేశీయ సంస్థలైన జియోమార్ట్, బ్లింకిట్, ఇన్స్టామార్ట్, జెప్టోలకు పోటీనివ్వడం కోసం అమెజాన్ ఇక్కడ పెట్టుబడులు పెంచుతోంది. ఇక రెండు వేల పది నుంచి ఇప్పటిదాకా కూడా నలభై బిలియన్ డాలర్లు అంటే సుమారు మూడు పాయింట్ ఆరు మూడు ఆరు సున్నా లక్షల కోట్ల రూపాయలను అమెజాన్ వెచ్చించింది. రెండు వేల ఇరవై మూడులోనూ ఇరవై ఆరు బిలియన్ డాలర్లు అంటే సుమారు రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ప్రకటించింది. ఇక తాజా పెట్టుబడులతో భారత్ లోని విక్రేతల ఎగుమతులు రెండు వేల ముప్పై కల్లా ఎనభై బిలియన్ డాలర్లు అంటే సుమారు ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్ల రూపాయలకు చేరడానికి ఉపయోగపడతాయి. ప్రస్తుత ఎగుమతుల విలువ ఇరవై బిలియన్ డాలర్లు అంటే సుమారు ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. భారత వృద్ధికి మేము ఒక ఉత్ప్రేరకంగా ఉండడాన్ని కొనసాగిస్తాం, కోట్ల మంది భారతీయులకు ఏఐని దగ్గర చేస్తామని Amazon head of emerging markets Amit Agarwal అన్నారు.
ఇక హెచ్ వన్ బి ఇంటర్వ్యూలో వాయిదా పిడుగు, వేల మంది భారతీయులపై వెట్టింగ్ దెబ్బ. ఇక ఆకస్మిక నిర్ణయం తీసుకున్న అమెరికా ఇప్పటికే భారత్ కు వచ్చిన వారు ఇక్కడ చిక్కుకుపోయే పరిస్థితి, మిగిలిన కేటగిరీల పైన కూడా ఇది ప్రభావం చూపుతుంది. United States of America H one B వీసాకు సంబంధించినటువంటి న్యూస్ ఇది. అమెరికా ప్రభుత్వం తీసుకున్న ఆకస్మిక నిర్ణయం వేల మంది భారతీయులను తీవ్ర ఇబ్బందులోకి నెట్టింది. సోషల్ మీడియా ఖాతాలను, ఆన్లైన్ ప్రొఫైల్ ను పరిశీలించే పేరుతో ఈ నెలలో నిర్వహించాల్సిన హెచ్ వన్ బి వీసా ఇంటర్వ్యూలను అర్ధాంతరంగా వాయిదా వేసింది. కొన్ని నెలల పాటు H one B visa appointment ను వాయిదా వేస్తున్నట్లు దరఖాస్తుదారులకు ఈమెయిల్ ద్వారా వ్యక్తిగతంగా సమాచారం ఇచ్చింది. ఇప్పటికే ఇంటర్వ్యూల స్లాట్లను బుక్ చేసుకుని భారత్ కు వచ్చిన వారికి ఇది అశనిపాతమే. వారు మళ్ళీ అమెరికాకు తిరిగి వెళ్లడానికి అవకాశం ఉండదు. వచ్చే వారం ఇంటర్వ్యూలను స్లాట్లను తీసుకున్న వారికి అమెరికా వలస సేవల విభాగం నుంచి ఈమెయిల్ వచ్చే ఇంటర్వ్యూలను వచ్చే ఏడాది మార్చి నుంచి మే నెల వరకు వాయిదా వేస్తున్నామని అందులో ఉంది వేస్తున్నామని ఆ ఈమెయిల్ లో ఉంది. అయితే ఈ నెల పదిహేనవ తేదీన ఇంటర్వ్యూకు హాజరు కావాల్సిన వారికి వచ్చే ఏడాది మార్చిలో మళ్లీ అపాయింట్మెంట్ ఇచ్చారు. పంతొమ్మిదవ తేదీ తర్వాత వారికి మే నెలలో సమయం ఇచ్చారు. అయితే హెచ్ వన్ బి తో పాటు పలు ఇతర కేటగిరీల్లోని ఇంటర్వ్యూలు నిర్వహించాల్సి ఉండగా అవి కూడా వాయిదా వేసే అవకాశం ఉంది. ఇక దీపావళికి యునెస్కో గుర్తింపు, సాంస్కృతిక వారసత్వ జాబితాలో చోటు, మోదీతో సహా పలువురు హర్షాతిరేకాలు. ఇక వెలుగుదన్న దీపావళి ప్రపంచ వేదికపై తలుకులేనింది. భారతీయ లోగిళ్లను సంబరాల్లో ముంచెత్తే ఈ దీపాల పండుగకు అంతర్జాతీయంగా అరుదైన గౌరవం దక్కింది. యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో ఈ పండుగను చేర్చారు. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద నిర్వహించిన సమావేశంలో యునెస్కో బుధవారం ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో భారత్ కు చెందిన పదిహేను అంశాలు యునెస్కో వారసత్వ గుర్తింపు పొందినట్లు పొందినట్లయింది. వీటిలో కుంభమేళ, కోల్కతా దుర్గా పూజ, గుజరాత్ లోని గర్భా నృత్యం, యోగ వేద పఠన సంప్రదాయం, రామాయణ గాథను ప్రదర్శించే రామలీల సంప్రదాయ ప్రదర్శనలున్నాయి. వీటిని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని యునెస్కో ప్రతినిధులు వెల్లడించారు. ఇక ఈ నెల ఎనిమిదిన ప్రారంభమైన యునెస్కో ఇరవైవ సదస్సు ఈ నెల పదమూడు వరకు ఢిల్లీలోని ఎర్రకోటలో జరగనుంది. యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సమావేశం భారత్ లో జరగడం ఇదే తొలిసారి. ఇక ఈ సమావేశంలో ఎనభై దేశాలు సమర్పించిన అరవై ఏడు నామినేషన్లను కమిటీ పరిశీలిస్తోంది. ఈ సదస్సులో పాల్గొనేందుకు వందల మంది ప్రతినిధులు వచ్చారు. ఇక దీపావళికి యునెస్కో గుర్తింపు రావడం పట్ల భారత ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఈ పండుగ జరుపుకునేవారు సంతోషంతో ఉప్పొంగిపోతున్నారని మోదీ పేర్కొన్నారు. ఇక భారత సంస్కృతి, నైతిక విలువలకు ఈ పండుగతో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయని కొనియాడారు. యునెస్కో గుర్తింపుతో ప్రపంచవ్యాప్తంగా ఈ పండుగకు ప్రజాదరణ మరింత పెరుగుతుందన్నారు. ఆంధ్రజ్యోతి చూద్దాం. ఈ సమస్యలపై విద్యార్థులకు కొట్లాడే స్వేచ్ఛ, విద్యార్థులు బహుకరించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చూడొచ్చు. ఇక పార్టీల ఉచ్చులో పడకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడండి. దమ్ముంటూ ఓయూకి వెళ్లాలని సవాల్ చేశారు. వాళ్ళలా దొంగలు కాదు, గడీలు కట్టుకోలేరు. విదేశీ భాష రాకున్నా పేదోడి మనసు చదవడం వచ్చు. రెండేళ్లలో ఓయూ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. పైరవీకి వచ్చే మంత్రులు, ఎమ్మెల్యేల ఉద్యోగాలు పీకేస్తాం. ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఎదుటి సభలో సీఎం రేవంత్ రెడ్డి వర్సిటీ అభివృద్ధికి వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఢిల్లీకి వెళ్లిన రేవంత్ పవార్ ఇంట్లో విందుకు హాజరవుతున్నారు. ఇక స్టార్టప్ ల రాజధానిగా హైదరాబాద్ ఆవిష్కరణలకు అండగా సర్కార్, గూగుల్ గూగుల్ ఇక మెస్సీ మేనియా పదమూడు ఉప్పల్లో మెస్సీ జట్టుతో సీఎం జట్టు ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడనున్నారు. ఇక విద్యార్థుల సమస్యలపై కొట్లాడే స్వేచ్ఛ ఎల్లప్పుడూ ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అయితే రాజకీయ పార్టీల ఉచ్చులో పడకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడాలని సూచించారు. బుధవారం ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజీ ఎదుట నిర్వహించిన సభలో సీఎం పాల్గొన్నారు. ఓయూ అభివృద్ధికి వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఇక నెలాఖరు కల్లా నామినేటెడ్ పోస్టుల భర్తీ, కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రచార కమిటీ కూడా ఉంటుంది. అయితే ఫ్యూచర్ సిటీలో పార్టీ కోసం స్థలం, సీఎంతో విభేదాలు లేవని చెప్పి మహేష్ గౌడ్ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ నెలాఖరు కల్లా వివిధ కార్పొరేషన్లు, బోర్డుల చైర్మన్లు, ఇతర నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తామని టీపీసీసీ టీపీసీసీకి కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రచార కమిటీని అధిష్టానం నియమిస్తుందని చెప్పారు. ఇక సిఎల్పీలో బుధవారం మహేష్ గౌడ్ మీడియాతో చిట్ చాట్ లో మాట్లాడారు. ఇక ప్రాయోజిత సంక్షోభం, ఇండిగో విమానాల రద్దు ఉద్దేశపూర్వకమే కావచ్చు, పరిష్కారం కోసం అన్ని కోణాలను పరిశీలిస్తున్నాం, అవసరమైతే ఇండిగో సీఈఓను తొలగిస్తాం, జరిమానాలు, అత్యంత కఠిన చర్యలు ఉంటాయి. ఇక వారం రోజులుగా సరిగ్గా నిద్ర కూడా పోలేదు అని చెప్పి పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ రాయుడు వెల్లడించారు. ఇక బుధవారం రెండు వందల యాభైకు పైగా ఇండిగో సర్వీసులు రద్దయినాయి. నమస్తే తెలంగాణ చూద్దాం.
ఓయూ నిరసన హోరు, భారీ బలగాలతో సీఎం వర్సిటీ పర్యటన, రేవంత్ ప్రోగ్రాం కోసం భారీగా పోలీసుల మోహరింపు. ఓయూ క్యాంపస్ లో అడుగడుగున ఆంక్షలు అమలు, ఉద్యమం నాటి రోజులు గుర్తు చేస్తున్న రేవంత్ పర్యటన. తీవ్ర నిర్బంధంలో నిరసన గళమెత్తిన విద్యార్థులు, ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ లేవి అంటూ నిలదీత, సీఎం డౌన్ డౌన్ నినాదాలతో మారుమోగిన క్యాంపస్. అయితే బుధవారం సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా ఓయూ క్యాంపస్ లో అడుగడుగున నిర్బంధమే కనిపించింది. ఇక పోలీసుల ఆంక్షలు, ముందస్తు అరెస్టులు, అర్ధరాత్రి హాస్టళ్లలోకి చొరబడి విద్యార్థి నేతలను స్టేషన్లకు తరలించడం తీవ్ర విమర్శలకు దారితీసింది. సీఎం పర్యటన సందర్భంగా వర్సిటీ క్యాంపస్ లో అడుగు అడుగున పోలీసుల బలగాలు మోహరించాయి. ఇక ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమ కాలం నాటి రోజులను తలపించేలా పోలీసులు క్యాంపస్ లో ఎక్కడికక్కడ ఆంక్షలు విధించారు. విద్యార్థులను ఇనుప కంచెలతో అడ్డుకుంటూ ముందస్తు అరెస్టులతో అణిచివేస్తూ విరుచుకుపడ్డారు. రెండు రోజుల ముందుగానే యూనివర్సిటీ క్యాంపస్ ను పోలీసుల ఆధీనంలోకి తీసుకున్నారు. మంగళవారం అర్ధరాత్రి హాస్టల్లోకి చొరబడి మరీ విద్యార్థి నాయకులను అదుపులోకి తీసుకుని వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఇక రైతుకు ద్రోహం, కోర్టుకు దోకా, ఫార్మాసిటీపై కాంగ్రెస్ ప్రభుత్వం కపట నాటకం. కాంగ్రెస్ ఏమని చెప్పింది? బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో చేపట్టిన గ్రీన్ ఫార్మాసిటీని మేఘా అధికారంలోకి రాగానే రద్దు చేస్తాం, సంబంధిత రైతులకు భూములు తిరిగి ఇస్తాం, భూములు తిరిగిస్తామని చెప్పి రైతులకు నమ్మద్రోహం నమ్మక ద్రోహం చేసింది. హైకోర్టుకు లిఖిత పూర్వకంగా నివేదించిందేమని, రైతుల నుంచి ఫార్మా కోసం సేకరించినటువంటి భూముల్లో ఫార్మాసిటీని ఏర్పాటు చేస్తున్నాం, పత్రికల్లో వచ్చిన కథనాల ఆధారంగా ఫార్మాసిటీని రద్దు చేసినామని రైతులు భ్రమపడుతున్నారు. ఇప్పుడు సర్కార్ ఏం చెప్తుందంటే ఫార్మాసిటీకి సేకరించిన భూముల్లోనే గ్లోబల్ సమ్మిట్ పెట్టింది. పదమూడు వేల ఐదు వందల ఎకరాల్లో ఫోర్త్ సిటీని ఏర్పాటు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఇక నమ్మి ఓటేసిన రైతులను రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని మోసం చేస్తున్న సర్కార్ తీరు అంతర్జాతీయ వేదికగా బట్టబయలైంది. హైకోర్టును తప్పుదోవ పట్టించిన రేవంత్ సర్కార్ ఫ్యూచర్ సిటీ పేరుతో ప్రకటనలు, భూ కేటాయింపులు, తాజాగా ఫార్మాసిటీ భూముల్లో గ్లోబల్ సమ్మిట్లు, పదమూడు వేల ఐదు వందల ఎకరాల ఫ్యూచర్ సిటీ మంత్రి ఫ్యూచర్ సిటీ అని మంత్రి దుద్దిళ్ళ మాట్లాడారు. ఇక పాలమూరుకు నలభై ఐదు టీఎంసీ ఆ మేరకు డిపిఆర్ సమర్పించాలని కేంద్రం సూచన. అప్రైజల్ లిస్ట్ నుంచి పాత డిపిఆర్ తొలగింపు, కేసీఆర్ హయాంలో నైన్టీ టీఎంసీలతో ప్రతిపాదన, రేవంత్ రెడ్డి సర్కార్ నిర్లక్ష్యంతో అనేక కొరియలు, నలభై ఐదు టీఎంసీలకే పరిమితం అవుతున్న ప్రభుత్వం. ఇక సమ్మిట్ అంతా టూ మ్యాన్ షో అనుకోవచ్చు. ఇక్కడ ఎక్కడ చూసినా రేవంత్ బట్టిదే హల్చల్, ఎక్కడ కానరాని ఇతర మంత్రులు ఒప్పందాల్లో లేరు, వేదిక పైన కానరారు, కనీసం ఫ్లెక్సీలనైనా వారికి దక్కని చోటు. ఇక విజన్ డాక్యుమెంట్ లో సైతం కనుమరుగు, సీఎం ఒక్కడే పది ఫోటోల ముద్రణ, రేవంత్ తీరుపై మంత్రుల ఆగ్రహం.
ఆదాబ్లో ఆజ్ కీ బాత్ లో ఈ రోజు మర్రి నాగిరెడ్డి గారు రాశారు ఇది. నేడే మొదటి స్థానిక ఎన్నికల పోలింగ్, డబ్బుకు మద్యానికి అమ్ముడుపోయే రోజులని కాటికి పంపిండ్రు. ఇక స్వార్థ రాజకీయ నాయకులకు తెలంగాణ యువతను స్వస్తి పలికారు. అబద్ధం చెప్పి ఊరిని ఆగం పట్టించినోడికి గడ్డు కాలం తెచ్చిపెట్టి ఉత్తుత్తి మాటలు చెప్పినోడికి ఓటు వేసే ప్రసక్తి లేదంటూ నిర్ణయం తీసుకుని రోజులు మారాయి. యువతరం చేతిలోకి దేశ భవిష్యత్తు తీసుకొస్తు తీసుకున్నారు. ఇక స్వార్థం, కుళ్ళు, కుతంత్రాలు ఉన్న రాజకీయ నాయకులకి చుక్కలు చూపిస్తున్నారు. గ్రామాలలో నేడు జరగబోయే ఎన్నికలు స్వచ్ఛందంగా న్యాయబద్ధంగా జరిగేలా చూస్తున్నారని అవినీతి రాజకీయ నాయకులకి స్వస్తి. ఓ యువతరమ, రేపటి రోజు మీదే, ఓటు హక్కును వినియోగించుకోవడం మర్చిపోకని చెప్పి మరి నాగిరెడ్డి గారు రాశారు. ఇక మీ డబ్బు మీ హక్కు, అన్క్లైమ్డ్ మనీ సొంతం చేసుకోండి. బ్యాంకులు, ఆర్థిక సంస్థల్లో లక్ష కోట్లకు పైగా అన్క్లైమ్డ్ డిపాజిట్లు. ప్రధాని మోదీ కీలక పోస్ట్, మీ డబ్బు మీకేనంటూ పిలుపు. రెండు నెలల్లోనే రెండు వేల కోట్ల రూపాయలు తిరిగి చెల్లించినట్లు కేంద్రం వెల్లడి. ఉద్గమ్ పోర్టల్ ద్వారా మీ డబ్బును సులభంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. క్లెయిమ్ చేయని డబ్బులు తిరిగి పొందేందుకు ఇది మంచి అవకాశం అనే అవకాశం అన్నారు ప్రధాని. ఈ రోజు తొలి విడత పంచాయతీ పోరు సిద్ధమైంది. రాష్ట్రంలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. గ్రామాల్లో భారీగా బందోబస్తు ఏర్పాట్లు, ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద సీసీ కెమెరాలు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై రెండు పోలింగ్ స్టేషన్లు. తొలి విడతలో మొత్తం నూట ఎనభై తొమ్మిది మండలాల్లో ఎన్నిక, నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులు. తొలి విడతలో ఓటేయనున్న యాభై ఆరు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మంది ఓటర్లు. ఉదయం ఏడింటి నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా పోలింగ్ ఉంటుంది. మధ్యాహ్నమే ఓట్ల లెక్కింపు, ఫలితాలు కూడా అప్పుడే ప్రకట ప్రకటన ఉంటుంది. ఇక్కడ తొలి విడతలో మూడు వందల తొంభై ఐదు, రెండో విడతలో నాలుగు వందల తొంభై ఐదు గ్రామాల ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. ఇప్పటి వరకు తనిఖీల్లో ఎనిమిది పాయింట్ రెండు కోట్ల రూపాయలు సీజ్ చేశామని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని అన్నారు. ఇక పథకాల్లో మార్పులు, అప్పుల రీషెడ్యూల్ తో వడ్డీ భారం తగ్గే ఛాన్స్, వృద్ధి రేటు పెంచేందుకు అవసరమైన చర్యలు, ప్రతి శాఖ చేసిన పనులన్నీ తన వద్ద రికార్డు రూపంలో ఉన్నాయంటూ గత ఏడాదితో పోలిస్తే ముప్పై రెండు శాతం మేర పెరిగిన ధాన్యం కొనుగోళ్లు. ఇక ఉన్నతాధికారుల సమీక్షలో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఇక బంగారంతో పోటీ పడుతున్న వెండి, సామాన్యులకు చుక్కలు చూపుతున్న రేట్లు. హైదరాబాద్ బులియన్ మార్కెట్ లో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల రూపాయలకు చేరిన వెండి. ఇక ఆర్టీసీకి అరవై ఐదు కొత్త ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి. కాలుష్య నివారణ లక్ష్యంగా కృషి, బస్సును ప్రారంభించారు మంత్రి పొన్నం. టెన్త్ ఎగ్జామ్స్ షెడ్యూల్ ను సవరించాలంటూ రెండు పరీక్షల నడుమ ఒకరోజు విరామం సరిపోతుంది. ఏడు పేపర్లను నెల రోజుల పాటు నిర్వహించడం సరికాదంటూ ఉపాధ్యాయ విద్యార్థి సంఘాల అభ్యర్థన. షెడ్యూల్ మార్చాలని అధికారులకు వినతి సమర్పించారు. ఇక విద్యాశాఖ అధికారులకి వినతి పత్రం అందజేస్తున్నారు విద్యార్థి సంఘాల నేతలు.
ఇక ఫ్లైట్ టికెట్ నలభై వేల, సంక్షోభ కాలంలో ఐదు వేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలకి ఎలా పెరిగాయి? ఇలాంటి పరిస్థితిని ఎలా అనుమతించారు? ఛార్జీల నియంత్రణలో ప్రభుత్వం విఫలం, కేంద్రంపై ఢిల్లీ హైకోర్టు ఆగ్రహం. టార్గెట్ ఏడు వేల కోట్ల రూపాయలు. కోకాపేట్ మరోసారి భూముల వేలం, రెడీగా డెబ్బై ఎకరాలు, హెచ్ఎండిఏ ప్రణాళికలు. ఇక బ్లింకిట్ బస్ గంజాయి డెలివరీ పోలీసుల అదుపులో, అంతర్రాష్ట్ర ముఠా పది మందిపై కేసు, ఆరుగురు అరెస్టు. మెజారిటీ సర్పంచ్లు గెలుస్తామా అంటే మొదటి విడత ఎన్నికలపై అధికార పార్టీ ఎమ్మెల్యేలు లెక్కలు, ఎలాగైనా గెలవాలని పట్టుదల, లోకల్ లీడర్లకు బాధ్యతలు. ఇక ప్రత్యర్థి గెలిచిన పార్టీలోకి ఆహ్వానించేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక ఏకగ్రీవ సర్పంచ్లు మూడు విడతల్లో తేలిన లెక్క, అత్యధికంగా నల్గొండ జిల్లాలో ఎనభై రెండు మండలాల సర్పంచ్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని చెప్పి తెలుస్తోంది. సీఎంఆర్ఎఫ్ సరికొత్త రికార్డు, రెండేళ్లలో పదహారు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల చెల్లింపు, మునుపెన్నడూ లేని విధంగా సేవల విస్తరణ, పేద మధ్య తరగతి ప్రజలకు కాంగ్రెస్ సర్కార్ అండ. ఇక మూడు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు మందికి లబ్ధి, నిమ్స్ లోనే ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై నాలుగు ఎల్ఓసి కేసులు. గ్లోబల్ సమ్మిట్ లో విద్యార్థులు స్టాల్స్ ను ఆసక్తికరంగా తిలకించారు స్టూడెంట్స్. యూత్ ఎంటర్ప్రీనర్షిప్ సదస్సుకు హాజరు, విద్యార్థులతో ముచ్చటించిన సినీ నటుడు రాణా. ఎంఓయూల వెనుక చీకటి ఒప్పందాలు, క్యూర్ ప్యూర్ రేర్ పేరిట కొల్లగొడుతున్న చోర్ రేవంత్ రెడ్డి, సమ్మిట్ పేరిట రియల్ ఎస్టేట్ స్కామ్ అని చెప్పి హరీష్ రావు ధ్వజమెత్తుతున్నారు. ఇక పెట్టుబడులపై బావ బావమరిదికి అసూయ, గ్లోబల్ సమ్మిట్ గ్రాండ్ సక్సెస్, ఓర్వలేకనే నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అవాకులు చెవాకులు మాట్లాడారు. సరిహద్దు పరేషాన్, పాత జిహెచ్ఎంసీ పరిధిలో కొత్తగా తొంభై ఏడు వార్డుల ఏర్పాటు, ఇరవై ఏడు యుఎల్బిలో కొత్తగా యాభై మూడు, ఇక పాత బస్తీలో సంఖ్యకు డెబ్బై రెండుకు పైగానే వాటి బౌండరీస్ నిర్ధారించే మ్యాప్స్ లేక రాజకీయ పార్టీలో ఆందోళన. కమిషనర్ ను కలిసిన బీఆర్ఎస్ మజ్లిస్ ఎమ్మెల్యేలు మొదటి రోజే నలభై అభ్యంతరాలు. ఇక నేతల ఆశలపై నీళ్లు, రంగారెడ్డి జిల్లాలో రెండు వందల అరవై ఆరు వార్డులు ఇరవై ఏడు వార్డులుగా రూపాంతరం, రాజకీయ భవిష్యత్తుపై నేతల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. సో ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.